కల్కి ట్రైలర్తో ఇండస్ట్రీ మొత్తం నీ వైపు చూసేలా చేసావు ప్రభాస్ అంటూ Puri Jagannath సంచలనమైన comments. The great director Puri Jagannadh ఇలాంటి కామెంట్స్ ప్రభాస్పై చేయడంతో ప్రభాస్ యొక్క అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతున్నాయట. కల్కి ఈ మూవీ యొక్క పేరు మాత్రం ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక సంచలనంగానే మారుతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు మా కళ్ళ ముందు వచ్చి పడుతుంది అంటూ అభిమానులు, మూవీ లవర్స్ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ మూవీ కోసం. అయితే మరి ఇదే సమయంలో ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అవ్వడం అందరినీ కూడా ఎంతగానో జోష్ని పెంచేసిందని చెప్పాలి. అయితే మరి ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి the great director, daring and dash director Puri Jagannadh వెంటనే ఈ యొక్క కల్కి ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన వెంటనే ప్రభాస్ గురించి మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, ప్రభాస్, ఈ ఒక్క ట్రైలర్తోనే ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా నీ వైపుగా తిరిగి చూసేలాగా చేశావు. ఇంత అద్భుతమైన చిత్రీకరణతో మీరు మాత్రం ఈ ట్రైలర్లో యాక్ట్ చేసిన తీరును చూస్తుంటే నాకే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం తెలుగు ఇండస్ట్రీ మాత్రమే కాదు, ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా ఈ ట్రైలర్ని చూసి ఒక్కసారిగా షేక్ అయిపోవడం మాత్రం పక్కా అంటూ ఈ యొక్క ట్రైలర్ గురించి Puri Jagannath కీలకమైన వ్యాఖ్యలు చేశారట. Puri Jagannath గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా హల్చల్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.